ఇప్పుడు ప్రెజెంట్ చేస్తున్న ప్రాజెక్ట్స్ ఏంటి?
ఇప్పుడు రిలీజ్ అవ్వడానికి రెడీ ఉంది 'వరహ' వచ్చేసి 'వరహ'.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి మన దండమూడి ప్రొడక్షన్స్ వాళ్ళు ఇంకా టైటిల్ రిజిస్టర్ చేపియలేదు.
ఓకే.
అది కూడా అయిపోయింది షూట్.
ఎవరు హీరో ఎవరు?
ఆహ్, అప్ వాళ్ళే దండమూడి వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఒక హీరో.
హ్మ్. ఓకే.
దాంట్లో మన శత్రువు గారికి తమ్ముడిగా మెయిన్ క్యారెక్టర్.
హ్మ్.
దాంట్లో కూడా విలన్.
హ్మ్.
Main hacker.
శత్రు గారు రీసెంట్‌గా అవును హీరోగా ఇంట్రొడ్యూస్ అవుతున్నారు కదా!
అహా! మన 'పుష్పలో' ఫస్ట్ పోలీస్ ఆఫీసర్ యాహ్!
తెలుసు. యాక్చువల్‌గా బేసిక్‌గా ఆయన విలన్ గదా! సో, హీరోగా చేస్తున్నారంట కదా ఇందులో?
హ్మ్. అహా! దీంట్లో కూడా విలనే.
విలనేనా? బట్ ఆయన హీరోగా ఏదో స్టార్ట్ చేసారన్నారు.
దీంట్లో అది తెలీదు. బట్ ఈ మూవీలో దండమూడి ప్రొడక్షన్స్‌లో ఒక మూవీ, ఇంకొకటొచ్చేసి మన
ఓకే. అందులో శత్రు గారికి already he is the villain and తనతో పాటు మీరు
I take care of టెక్నికల్‌గా.
ఓకే.
హ్యాకర్‌ని నేను.
హ్మ్.
సో
ఏ రివీల్ చేసేస్తున్నారు అప్పుడే.
రామ్ సార్ నేను ఏం కాదు డైరెక్ట్ కాలు పట్టుకుంటా వెళ్ళి.
<laughs> ఓకే.
<chuckles> సో, అదొకటి.
హ్మ్.
దండమూడి ప్రొడక్షన్స్ నుంచి ఒక మూవీ, 'వరహ' ఒకటి.
హ్మ్.
ఇవి రిలీజింగ్‌కి రెడీ ఉంది.
హ్మ్.
ఇప్పుడు బ్రహ్మాజీ కొడుకు ఒక మూవీ చేస్తున్నారు.
హ్మ్.
బ్రహ్మాజీ సార్ వాళ్ళ అబ్బాయితోటి. దాంట్లో కూడా విలన్ క్యారెక్టరే.
హ్మ్.
సో, ఇవి 3 షూట్స్ అయిపోయి రెడీ టు రిలీజ్.
ఓకే.
ఇంకొక 3 మూవీస్ ఇప్పుడు సైన్ చేశాను. ఇంకా మేబీ ఇప్పుడు మా డైరెక్టర్ గారు ఇంకా 1 మంత్ ఆగి వెళ్దామన్నారు షూట్‌కి. ఇప్పుడు ప్రీ ప్రొడక్షన్ వర్క్ అవుతుంది.
హ్మ్.
దాంట్లో లైన్ ప్రొడ్యూసర్‌గా కూడా చేస్తున్నాను. అంటే కంప్లీట్‌గా తీసుకోకుండా నాకున్న కాంటాక్ట్స్ తోటి అంటే నాకు ఆల్మోస్ట్ 20, 24 క్రాఫ్ట్స్‌లో ఒక 18-20 డిపార్ట్మెంట్స్ అందరూ తెలిసిన వాళ్ళే నాకు.
హ్మ్. హ్మ్.
తెలిసినోళ్ళు ఇన్ the sense నేను చాలా మందికి పిలిచి మరి అందరికి సెపరేట్‌గా డివైడ్ చేస్తాను.
హ్మ్.
కెమెరా వాళ్ళు కెమెరా డిపార్ట్మెంట్ తెలుసు, మేకప్ డిపార్ట్మెంట్ తెలుసు, ఆర్ట్ డిపార్ట్మెంట్ తెలుసు.
హ్మ్.
సో, వీళ్ళందరికీ నా దగ్గర ఉన్న కాంటాక్ట్స్, నా దగ్గర ఉన్న వర్క్ వీళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటాను.
హ్మ్.
సో, అలాగా.
<smacks lips> దేవుడు సామి. నువ్వు ఓకే.
ఇప్పుడు దీంట్లో లైన్ ప్రొడ్యూసర్‌గా చేస్తున్నానండి. యాహ్!
మీరు చేసేది కాకుండా మీరు చేసే వర్క్‌ని నలుగురికి పంచిపెట్టి కొంత
అవును. రేపటి రోజు మేబీ వాళ్ళ సైడ్ నుంచి కూడా నాకు ఒక క్యారెక్టర్ రావచ్చు గదా! అరే! ఆ సార్ నాకు హెల్ప్ చేశారు బద్రి సార్.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ రిక్వైర్మెంట్ ఉంది గదా! మనం పిలుద్దాం. ఏమో ఎక్కడైనా ఒక థాట్ రావచ్చు గదా! ఆ థాట్ వస్తే నాకే ఎంతో హెల్ప్ అవుతది గదా!
డెఫినిట్‌గా రావచ్చు. హ్మ్.
సో, ఎవరిని ఎవరిని నేను ఆఫీస్ బాయ్ నుంచి కూడా అన్న, తమ్ముడు అని చెప్పేసి నడుస్తాను.
హ్మ్. <chuckles>
మాకు ప్రొడక్షన్ బాయ్‌లు అందరికీ కలిసి ఉంటాను.
హ్మ్.
కలిసి ఉంటాము. ఎవరి లక్కీ ఎవడు ఎక్కడి సైడ్ నుంచి వస్తదో ఎవరు ప్రిడిక్ట్ చేయలేరు.
హ్మ్.
సో, అందరితోటి బావుండాలి. బావుంటాను కూడా.
ఓకే. నైస్. అండ్ ఇప్పుడు మూవీస్ ఒకటేనా? లేకపోతే మూవీస్‌తో పాటు మేబీ అంటే సీరియల్స్ కానీ, వెబ్ సీరీస్ కానీ?
లేదండి. సీరియల్స్ తమిళ్ సీరియల్ నుంచి ఆఫరొచ్చింది. వాళ్ళు నిన్ననే టెక్స్ట్ చేశారు.
హ్మ్. ఓకే.
Text చేస్తే I said like నాకు అంటే వాళ్ళ దగ్గర ఎలా ఉండిందంటే వాళ్ళు నాకు చెప్పారు డీటెయిల్స్‌గా.
A it's okay. <chuckles>
ఫస్ట్ 15 డేస్ అయినా, లాస్ట్ 15 డేస్ అయినా గాని షూట్ ఉంటుంది అన్నారు.
హ్మ్. హ్మ్.
నాకు మూవీస్ మెయిన్ ప్రయారిటీ నాది.
హ్మ్.
<clears throat> So, నేను కంప్లీట్‌గా డైవర్ట్ అవ్వలేను ఇప్పుడే.
ఎందుకు మూవీస్‌లో వచ్చిన ఇన్‌కమ్ సీరియల్స్‌లో ఉండదనా?
ఇన్‌కమ్ అసలు మ్యాటరే కాదు.
హ్మ్.
నాకు ఫస్ట్ స్టార్టింగ్ నేను స్క్రీన్ మీద ప్రెజెంట్ చేసింది మూవీ.
హ్మ్.
<clears throat> So, నేను దానికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తాను.
ఓకే.
నేను మూవీకి కట్టుబడి ఉన్నాను అంతే మూవీస్. అంటే అలా అని కాదు, నేను దేన్ని కించపరచట్లేదు.
హ్మ్.
But I have to work in a movies.
కానీ తమిళ్ నుంచి ఏంటి తెలుగులో ఆఫర్స్ రాలేదా?
సీరియలా?
హ్మ్.
నేను పంపియలేదు ప్రొఫైల్ ఫస్ట్.
ఓకే. మరి తమిళ్‌లో ఎలా అడిగారు?
తెలిసిన వాళ్ళున్నారు.
ఓకే.
ఇప్పుడు సార్ ఉన్నారు కదా!
హ్మ్.
రామ్ పట్టాభి గారని.
హ్మ్. హ్మ్.
ఆళ్ళ సైడ్ నుంచి అక్కడికెళ్ళినప్పుడు కొందరిని కలిసాను.
హ్మ్.
ఇప్పుడు మా 'babu No1BullshitGuy' కూడా తమిళ్‌లో, కన్నడలో, యూఎస్‌లో రిలీజ్ అయింది.
హ్మ్.
ఆస్ట్రేలియాలో రిలీజ్ అయింది.
అదే అన్నా కొట్టడం కొట్టడమే పెద్ద ప్రాజెక్ట్ కొట్టినట్లు అని జెప్పేసేసి.
యాహ్! నాది ఆల్‌మోస్ట్ ఒక 1 అవర్ క్యారెక్టర్ ఉంటుందండి దీంట్లో.
హ్మ్. ఇండస్ట్రీలో ఎవరైనా సపోర్ట్ ఉన్నారా బద్రి? లైక్ అంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇండస్ట్రీలో ఒక స్టేజ్‌లో ఉండాలి అంటే గాడ్ ఫాదర్స్ అనేవాళ్ళు ఉండాలి అని జెప్పేసి అంటారు.
హ్మ్.
అలా మీకెవరైనా ఉన్నారా?
అలా అని పర్టిక్యులర్‌గా నన్ను నువ్వు రా అని జెప్పేసి చేయి తీసుకొని పుల్ చేసిన వాళ్ళైతే ఎవరు లేరు.
హ్మ్.
అదే ప్రొఫైల్ పంపించుకోవడము, వాళ్ళతోటి మాట్లాడడము, అక్కడిక్కడ వాళ్ళని వీళ్ళని రిక్వెస్ట్ చేసుకోవడము.
హ్మ్.
ఇప్పటి వరకైతే అలాగే సాగింది. బట్ డైరెక్టర్‌లే దేవుళ్ళు టు బీ హానెస్ట్. నేను పోయిన ప్రతి ఆడిషన్ దగ్గర వాళ్ళు నన్ను చాలా బాగా, అంటే పర్టిక్యులర్‌గా ఒక పర్సన్ లాగారని చెప్పనండి.
హ్మ్.
నన్ను ఇప్పటివరకు లాగింది, I mean auditions వెళ్ళిన దగ్గర డీఓపీ గారు గాని, డైరెక్టర్సే దేవుళ్ళు. I mean to be honest.
హ్మ్.
వాళ్ళే నన్ను నాకు అంత పెద్ద క్యారెక్టర్ ఇచ్చి, ఛాన్స్ ఇచ్చి నన్ను పుల్ చేశారు.
హ్మ్.
I won't forget their support. వాళ్ళే నాకు ఇప్పుడు మీరు అడిగిన క్వెషన్‌కి ఆన్సర్ డైరెక్టర్స్.
ఓకే.
అది.
అండ్ ఇండస్ట్రీకొచ్చిన తర్వాత ఎప్పుడైనా ఏమన్నా లైక్ విమర్శలు గాని, విమర్శలు అంటే తెలుసు కదా! లైక్ అంటే ఏమన్నా రిగ్రెట్స్ కానీ.
రిగ్రెట్స్ అంటే ఓకే. అంటే అనిపిచ్చింది. ఏమని అంటే అక్కడ 3,00,000 జాబ్ వదిలేసి ఇక్కడున్నాను. నెలకింతొస్తుంది.
హ్మ్.
అంటే దానికి దీనికి అసలు సంబంధమే లేదు.
సంబంధం లేదు. ఎందుకంటే చాలా మంది అనుకుంటారు వన్స్ కెమెరాలో కనపడగానే అబ్బో! వీళ్ళకేవో చాలా డబ్బులొచ్చేస్తాయని చెప్పేసి అనుకుంటారు.
అవును.
బట్ పీపుల్‌కి తెలియనిదేంటంటే అసలు ఏమి ఇక్కడ ఏమి ఉండదు.
అది అసలు అదే ఫ్యాక్ట్. ఉండదు.
జస్ట్ కనపడడానికి మాత్రమే అని చెప్పేసి.
ఈ స్ట్రగుల్స్ అంతా దానికి.
ఆ! యెస్. ఒక స్టేజ్‌కి వెళ్ళిన తర్వాత మాత్రమే ఆ డబ్బులనేది కనబడతాయి. అది చాలా మందికి తెలీదు. సో, దాని గురించి అడుగుతున్నాను.
కరెక్ట్. అది అనిపిచ్చింది. ఫీల్ అనిపిచ్చింది. బట్ స్టిల్ ఇష్టం ముఖ్యమా? డబ్బులు ముఖ్యమా అంటే I go with ఇష్టం. ఇది నాకు ఇష్టమైన ఫీల్డ్ ఇది.
హ్మ్.
నేను వాంటెడ్‌గా చూజ్ చేసుకున్న ఫీల్డ్ ఇది.
హ్మ్.
So, I have to go with it.
ఓహ్!
ఇష్టంతోటి వెళ్తాను.
హ్మ్.
అనిపిచ్చింది డబ్బులు లేదు అని చెప్పేసి అనిపిచ్చింది.
హ్మ్.
బట్ ఏం చేయలేం. ఇంకా ఆపర్చునిటీస్ కోసం ట్రై చేసుకుంటూ హంటింగ్‌లో ఉండడమే.
ఓకే.
ఏమైనా డిఫికల్ట్ జాబ్ ఉంది ఏమైనా ప్రపంచంలో అంటే ఇండస్ట్రీయే.
ఎప్పుడైనా అనిపించిందా బద్రి? అంటే నువ్వు ఇష్టంతో వచ్చావు కాబట్టి it's okay. కాకపోతే ఇక్కడ వచ్చే ఇన్‌కమ్‌తో మన అప్పుడు ఇన్‌కమ్‌ని కంపేర్ చేసుకుంటే ఏమోలే అదే చేసుకొనుంటే అయిపోయి ఉండేది.
హ్మ్.
అనవసరంగా వచ్చాను అని చెప్పి ఎప్పుడైనా అనిపించిందా?
అనిపించిందా?
యాహ్!
ఓకే.
అంటే వెళ్ళిపోవాలని మాత్రం అనిపియలేదు.
వెళ్ళిపోవాలని కాదు. But comparisons.
కంపారిజన్‌లో డెఫినిట్‌గా అనిపించిందండి.
హ్మ్.
నేను వచ్చిన తర్వాత ఒక మూవీ చేశాను. తర్వాత మూవీస్ కోసమని తిరుగుతా ఉన్నాను.
హ్మ్.
తిరుగుతుంటే ఒక సర్టెన్ టైమ్‌లో డబ్బులు లేదు. హోటల్ కూడా లాస్‌లో వెళ్ళింది.
హ్మ్.
అది కూడా కొన్ని రోజులు క్లోజ్ చేసుకోవాల్సిన పరిస్థితికొచ్చేసింది.
హ్మ్.
వర్కర్స్‌కి, లేబర్స్‌కి డబ్బులివ్వాలి. అమ్మ, నాన్న వాళ్ళ దగ్గర నుంచి అడగలేను.
హ్మ్.
ఎందుకంటే అంత చదువు చదివావు కదరా! మా దగ్గర నుంచి అడగడానికా అని అది ఒక మాటొచ్చేస్తే again I have to feel guilty.
వాళ్ళు అనకపోయినా ముందు ఆ ఫీల్ ఉంటుంది.
ఉంటుంది. ఆ గిల్టీగా ఫీల్ అవ్వడం. ఏంట్రా బద్రి అనిపించింది. చాలా బాధగా అనిపించింది. ఏడుపొచ్చేసింది.
హ్మ్.
అంటే ఒకరోజు అలాగా కూర్చొని డైరీ రాసుకుంటూ కూడా ఏడ్చిన సందర్భాలున్నాయి. ఒక 2, 3 టైమ్స్.
ఓకే.
ఒక ఈ 2, 3 ఇయర్స్‌లో.
హ్మ్.
అంటే ఒక 2 ఇయర్స్ అయింది ఇండస్ట్రీకొచ్చి.
హ్మ్.
అలాంటి సందర్భంలో ఏడుపొచ్చిన ఆ భావోద్వేగానికి గురై ఆ!
భావోద్వేగం.
భావోద్వేగం. ఆ ఫీల్‌కి, ప్రెషర్‌కి ఫీల్ అయిన సిట్యుయేషన్స్ చాలా ఉంది.
హ్మ్.
2, 3 టైమ్స్ ఏడ్చేసాను గూడా.
హ్మ్.
But okay. భగవద్గీతలో ఒక కోట్ ఉంటుందండి.
ఓకే.
అయిందేదో మంచికే అయింది.
హ్మ్.
అవ్వబోతుందేదో మంచికే అవుతుంది. జరిగిందేదో జరిగిపోయింది. జరగబోయేదేదో మంచికే జరుగుతుంది.
హ్మ్.
అది తీసుకున్నాను మైండ్‌కి.
ఓకే.
అది ఆ టైంకి కష్టంగా ఉన్నా గాని, ఏం కాదులే నేను వెళ్ళగలను, వెళ్ళగలను ఒక చిన్న హోప్ ఉండింది మనసులో.
హ్మ్. నీ బిజీ స్కెడ్యూల్‌లో భగవద్గీత ఎప్పుడు ఫాలో అయ్యావు బద్రి?
అంటే నేను అక్కడున్నప్పుడు నేను ఫ్రీ టైమ్ దొరికినప్పుడు చదువుతానండి. అంటే మోటివేషనల్ స్టోరీస్ నాకు చాలా ఇష్టం.
ఓహ్! హ్మ్.
కష్టాల్లో ఉన్నప్పుడు నన్ను పైకి తీసుకొచ్చింది అదే స్టోరీసే.
ఓకే.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తావేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల గట్టున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు అసే రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను చొరగొడుతుంటావే. మార్నింగ్ లైట్లు చిందేసి చిమిని లైట్లు మంటేసి పొదల చటున పందిరి.